హాయ్ అండి, welcome to our channel. ఈరోజు కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి చేద్దాం. నేను కొబ్బరికాయ చెక్క తీసుకున్నాను, చిన్న మామిడికాయ, పోపుకి ఎండుమిరపకాయలు, ఆవాలు, మెంతులు, కొద్దిగా ఇంగువ, తగినంత ఉప్పు, పోపు వేయించడానికి సరిపడా ఆయిల్, ఒక పచ్చిమిరపకాయ తీసుకున్నాను, కొద్దిగా చిటికెడు పసుపు వేసాను ఇందులో. ముందుగా పోపు వేయించేద్దాం. స్పూన్ ఆయిల్ వేయాలి. ఆవాలు, మెంతులు, ఇంగువ, రెండు మిరపకాయలు కూడా వేసేయాలి. పోపు వేగిపోయింది, ఇప్పుడు తీసేద్దాం. ఇందులో ఉప్పు వేసుకోవాలి. పోపు చల్లారాక మిక్సీ పట్టేయాలి రెండును. ఇప్పుడు ముందర ఈ కొబ్బరికాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు మిక్సీ పట్టేద్దాం. ఈ పోపు కూడా వేసి ఆడేద్దాం. ఇదేనండి కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి. ఇలా చేయాలి. భోజనంలోకి, టిఫిన్లు అన్నింటిలోకి చాలా రుచిగా ఉంటుంది, బాగుంటుంది. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.